Karimnagar, Warangal, Khammam, Nalgonda, Medak, Siddipet జిల్లాలకు తాగు సాగునీటిని అందించే లోయర్ మానేరు డ్యాం నీటి నిల్వలు డెడ్ స్టోరేజీకి పడిపోయాయి. దీంతో కరీంనగర్ జిల్లాలోని దిగువ మానేరు డ్యాం ఎడారిని తలపిస్తోంది. శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు నుండి నీరు రాకపోవడం, మండుతున్న ఎండలతో లోయర్ మానేరు బీడును తలపిస్తోంది. ఖరీఫ్, రబీకి ఇబ్బడి ముబ్బడిగా నీరందించడం కూడా ఒక కారణమని పలువురు భావిస్తున్నారు. ప్రజలకు తాగునీటికి కష్టాలు రాకముందే అధికారులు ప్రత్యామ్నాయ మార్గాలను అన్వేషించాలని కరీంనగర్ ప్రజలు కోరుతున్నారు.
కరీంనగర్ జిల్లా ప్రజలకు ఇటు తాగు అటు సాగునీటికి కల్పతరుగా ఉండేటువంటి ఎల్ఎండి ప్రాజెక్టులో ఇవాళ నీటి మట్టం కొంచెం తగ్గుతూ వస్తుంది. దీంతో ఇటు ఎండలు ఒకవైపు, భూగర్భ జలాలు అడగంటిపోవడం ఒకవైపు వెరసి మొత్తం మీద కరీంనగర్ లోయర్ మానేరు డ్యామ్ అయితే నీటి మట్టం పూర్తిగా తగ్గిపోయింది. దాదాపు దీని నీటి మట్టం ఇరవై నాలుగు టీఎంసీల పైచిలకు నీటి మట్టం ఉండగా ఇప్పుడైతే ఈ ఎండల కారణంగా ఇటు అటు వ్యవసాయానికి వదిలిన నీరు వదలడం కారణంగా దాదాపు ఇప్పుడున్న పరిస్థితి ఆరు టీఎంసీల తొంభై తొమ్మిది క్యూసెక్లు అయితే ఉంది. దీంతో వల్ల ఈ ప్రాజెక్టుతో దాదాపు ఈ ఆరు టీఎంసీలు మాత్రం కరీంనగర్ జిల్లా ప్రజలకైతే తాగునీటికైతే సరిపోని పరిస్థితి ఉంది. వల్ల ఇదే పరిస్థితి ఇట్లాగే ఉంటే మాత్రం రానున్న మరో రెండు నెలల్లో ఇవాళ తాగునీరు సమస్య జటిలం కాయే అయ్యే అవకాశాలు కనబడుతున్నాయి. అయితే ఆ బయట కూడా ఇవాళ భూగర్భ జలాలు తగ్గిపోవడంతో ఇవాళ మంచినీటి బోరు బావులు కానీ మంచినీటి బోర్లు కానీ పూర్తిగా ఎండిపోవడంతో ఇవాళ నగరం నగరంలోని ప్రజలందరూ ఇవాళ మంచినీటి కోసం తీవ్ర అల్లాడుతున్నారు. అయితే ఎల్ఎండి నీరైతే దాదాపు మూడు టీఎంసీల నీటి అయితే కరీంనగర్ నగర ప్రజల ప్రజలకు తాగునీటికి అందిస్తున్నది. అయితే ఇప్పుడు నేనున్న దాదాపు ఉన్నదైతే ఆరు టీఎంసీలో ఉంది. దాదాపు ఇది కనుక ఈ మే జూన్ నెలల్లో కనుక ఇలాగే ఉంటే పరిస్థితి ఉంటే మాత్రం కరీంనగర్ జిల్లా వాసులకి తీవ్ర మంచినీటి ఎద్దడితో పాటు తాగునీటి కూడా సాగునీటి ఎద్దడి కూడా ఎదురయ్యే ప్రమాదం ఉంది. దీంతో ఇక్కడ ఏంటంటే ఇది పోని వాళ్ళ జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి మరో రెండు ప్రాజెక్టులు కూడా, అది మిడ్ మానేర్ ప్రాజెక్టు కూడా దాదాపు ఇరవై నాలుగు ఇరవై ఆరు ప్రాజెక్టు టీఎంసీలు ఉన్నట్టు ఆ ప్రాజెక్టు కూడా వాళ్ళ ఎండు దశకు వచ్చింది. దాదాపు అక్కడ కూడా ఆ నీటి మట్టం సాగునీటికి వదలడంతో ఒక అలా వేసవి సందర్భంగా మండు టెండలతో వల్ల నీరింకిపోయి అక్కడ కూడా ఎడారులు తలపించేటువంటి స్థాయి కనబడుతున్నది. మొత్తం మీద చూసినట్లుంటే మరో ప్రాజెక్ట్ ఎల్లంపల్లి రామ రామగుండం ఆనుకున్న ఎల్ఎం ప్రాజెక్టు కూడా అక్కడ ఇరవై టీఎంసీల నీటి మట్టాన్ని కానీ దాదాపు ఐదు టీఎంసీ నీటి మట్టానికి చేరుకుంది. దీంతో అక్కడ కూడా ఇవాళ మంచినీటి సమస్య తీవ్రంగా పరిడిల్ల ప్రమాదం ఉంది. అయితే ఇది ఈ ఈ పరిస్థితి కనుక ఈ రెండు నెలలు ఉంటే మాత్రం ఈ జిల్లా ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ప్రజలకి మంచినీటి కొరత తీవ్రంగా ఉండే ప్రమాదం ఉంది. ఇప్పటికైనా అధికారులు స్పందించి ఆ ఆల్టర్నేట్ అంటే ప్రత్యామ్నాయ మార్గాలు ఈ జిల్లా ప్రజలు మంచినీటి కోసం సౌకర్యం అందించేందుకైతే ప్రత్యామ్నాయ మార్గాలు అంటే ప్రత్యామ్నాయాలు చూ చూసుకుంటే తప్ప ఇవాళ మంచి సమస్య తీరే అవకాశం లేకుండా ఉన్నది. మొత్తం మీద ఒకప్పుడైతే ట్వంటీ ఫోర్ టీఎంసీ నీటి సామర్థ్యం కలిగిన ఈ ఎల్ఎండి ప్రాజెక్టు ఇప్పుడు కేవలం ఆరు టీఎంసీలకు వచ్చింది. అయితే అంటే కరీంనగర్ జిల్లా ప్రజలకు ఇందులో మూడు టీఎంసీల నీరు ఎవ్రీ ఎప్పటికి అప్పుడు విడుదల కావాల్సి ఉంటుంది. అయితే ఇది కనుక ఈ ఎండలతోటి మరి జూన్, జూలై, మే వరకు కూడా ఇలాగ ఉంటే మాత్రము ఇటు కరీంనగర్, అటు పెద్దపల్లి, ఇటు రెండు జిల్లాల్లో ప్రజలు మాత్రం తాగునీటికి తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొనే ప్రమాదం ఉంది. ఇప్పటికైనా అధికారులు స్పందించి ఈ మంచినీటి సమస్యను తీర్చేందుకు ఇవాళ అంటే ప్రత్యామ్నాయ మార్గాలు అన్వేషించాలని చెప్పి కోరుకుందాం. ఇది పరిస్థితి. కెమెరామెన్ రఘుతో Prem Kumar, Mega nine news, Karimnagar.